అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి. ఇప్పుడు మీకు చూపించబోయే ప్రాపర్టీ పెద రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కోడేలు వెళ్ళే రూట్‌లో ఉందండి. ఇది మీకు ఎగ్జాక్ట్‌గా ఈ విధంగా ఉంటుంది. పక్కనే మీకు సిమెంట్ షాప్ ఒకటి ఉంటుందండి. ఈ ఏరియా మీ అందరికీ అంటే ఏలూరు లోకల్ వాళ్ళైతే గనక మీకు ఈ ఏరియా ఈజీగా ఐడియా వచ్చేస్తుంది. ఓకేనండి. మీరు ఇక్కడ చూస్తా ఉన్నారనమాట. ఇది సిమెంట్ షాప్ అండి. ఇది చూసుకున్నట్టయితే సిమెంట్ షాప్ అనమాట. సో, ఇదంతా కూడా నాన్ లేఅవుట్ అండి. అంటే main road direct tar road face నుంచి మనం లోపలికి నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఇక్కడ కనిపించేది లెఫ్ట్ సైడ్‌లో అంతా కూడా నాన్ లేఅవుట్ అండి. అంటే పక్కన కూడా సైట్స్ ఉన్నాయండి. ఓపెన్ సైట్స్ ఉన్నాయి. అవి కూడా ప్లాట్‌ల కింద డివైడ్ చేశారనమాట. ఓకేనండి. ఇప్పుడు మనం సేల్‌కి ఏదైతే పెడుతున్నామో ఆ ప్లాటు ఈ కంచె ఏదైతే ఏసుందో ఆ కంచెలో ఉన్నటువంటి ప్లాట్ అండి.
ఇవి కొలతలు వచ్చేసేసి తూర్పు వచ్చి 38 అండి, పడమర వచ్చేసి 38.6, అదేవిధంగా దక్షిణం వచ్చేసేసి 42, ఉత్తరం వచ్చేసేసి 43.8 కొలతలుగా ఉందండి. అంటే ఈశాన్యం పెరిగిందండి. టోటల్గా 182 గజాలండి.
సో, అక్కడ మెయిన్ రోడ్ కనిపిస్తుంది కదండీ బండెళ్ళింది. సో, అది తార్ రోడ్ అనమాట. సో, రోడ్డు నుంచి డైరెక్ట్‌గా రెండో బిట్ అండి. ఓకేనండి. సో, అదేవిధంగా ఇది ఇప్పుడు నేను నడుచుకుంటూ వస్తున్న దారి అయితే ఇది రోడ్డండి. చిన్న రోడ్డనమాట. ఓకేనండి. ప్రెజెంటు నార్మల్‌గా ఉందనమాట. ఓకేనండి. సో, బస్సులు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. మీరు గమనించవచ్చు. ఓకేనండి. ఇది 13,000 చెప్తున్నారు గజం. మీరు మాట్లాడుకోవచ్చు. వీళ్ళు హైదరాబాద్‌లో సెటిల్ అయిపోయారండి. వీళ్ళు ఇక్కడ బిట్ తీసేసేసి హైదరాబాద్‌లో ఏదైనా ఫ్లాట్ తీసుకుందాం అన్నట్టు ప్లాన్‌లో అది నమ్మేస్తున్నారనమాట. ఒకవేళ జెన్యూన్ బయర్స్ అయితే కనుక ఒక మంచి రేట్‌కే మనకి ఇస్తారండి. ఓకేనండి. లోన్ కూడా వస్తుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you.